మొక్కలు మనం ఏ మందులు వాడకుండా ఓన్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడి, అలాగే ఆవు పెంట వాడి మనం మొక్కలను గ్రో చేస్తాం. దీనివలన విపరీతమైన అనారోగ్యాల నుండి మనం తప్పించుకోగలుగుతున్నాం. ఇందులో మీకు చూడండి, వంగలో రకాలు సరదాగా చూపెడతాను మీకు. ఫస్ట్ వంగ వేసాం. ఇవి 10 బ్యాగులు. ఇవన్నీ కూడా రకాలు వేసాం, మళ్ళీ ఒకే రకం కాకుండా. ఇవి వైట్ కలర్ చూసారు కదా, అందులో లాంగ్ షార్ట్ ఉన్నాయి. టమాటా సాధారణంగా ఇంకా దశ అయిపోయింది. కొన్ని మొక్కలు అయితే తీసేసాం, ఎండిపోయింది. కొన్ని పూత మీద ఉన్నాయి, తీయడం ఇష్టం లేక ఉంచేసాం. మళ్ళీ చిన్న చిన్న వస్తున్నాయి. ఏదైనా మొదటి కాపు అంత ఫాస్ట్ లేదు. టమాటా కూడా సీజనల్. వంగ టమాటా అనేవి మళ్ళీ మనం ఒక 2 కాపులు అయిపోయిన తర్వాత వేసుకోవడం కొత్త మొక్కలు బెస్ట్. ఫస్ట్ జాజులు అండి మావి, ఇంకా రాలేదు, వీటి కోసం వెయిటింగ్. 3-4 నెలలు పైకి అయింది వచ్చి, కింద నుంచి పెట్టాము దీన్ని తీగ. ఎండ తగిలిక చాలా స్లో గ్రోతింగ్ అయింది. ఈ వేసవికి పోస్తాయని ఆశిస్తాను. ఇవన్నీ కూడా చిగుళ్ళ మీద ఉన్నాయి, మీరు మొగ్గలు రావాలి ఈసారి. ఈ వేసవికాలం వర్షాకాలం బాగా ఎక్కువ ఉంటాయి జాజులు. ఇంకా వంగల్లో రకాలు ఉన్నాయి కదా, చూడండి పర్పుల్ చాలా బాగుంటుంది అందంగా. ఇవి కూడా 3-4 మొక్కలు వేసాం. ఇది కూడా పర్పుల్. ఇంకా మూడో రకం గ్రీన్. గ్రీన్ వేసామండి. ఇవి పర్వాలేదు, ఒక 2-3 కాపులు ఉంచవచ్చు ఇంకాను. ఇందులో నేతిపేరు గ్రీన్ వచ్చింది. పాపం పెద్ద బలం లేదు వంగ మొక్కలు వేయడం వల్ల, ఏదో ఇసురమంటే ఎదుగుతుంది. అసలు నేతి బీరంతా ఇగో ఇలా వేసాం. సరిగా చాలా పొడుగు ఎదిగింది. అవన్నీ టమాటా అండి.
ఇది మాలతీలత అంటారు దీన్ని. గిన్నె మాలతి కాకుండా మామూలు మాలతీలత అన్నమాట. మాధవి, మాలతి అని రెండు రకాలు ఈ లత. ఇది గిన్నె మాలతి కింద ఉంది మామూలుగా, అది కూడా కింద నుంచి రావాలి. ఈ జాజులోటి ఇది ఒకటి మాత్రం పైకి వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవన్నీ వాటర్ లిల్లీస్ అండి. వీటి సీజన్ అయిపోయింది. పింక్ ఒకటి, వైట్ ఒకటి, అది రెండు. ఇదేమో రెడ్, ఇదేమో ఎల్లో. ఎల్లో ఆకు తెలిసిపోతుంది మనకి, ఆ మూడు ఒకలా ఉంటాయి. ఎల్లో మాత్రం బాగా చిన్న ఉంటాయి, గడ్డిలాగా. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి క్యాప్సికమ్ మొన్న వేసాం శీతాకాల పంటని, ఇంకా గ్రోతింగ్లో ఉన్నాయి. ఇది మినీ కదంబ, మినీ కదంబ అండి ఇది. దీనికి చాలా సెన్సిటివ్ మొక్క ఇది. మీరు నేను 3 సార్లు తెచ్చాను, 3 సార్లు కూడా ఇబ్బంది అయింది. ఇప్పుడు నాలుగోసారి కొంచెం నిలబడి చిగురు వచ్చింది. ఇది పూర్తి ఎండలో ఉన్న ప్రమాదమే, పూర్తి నీడలో ఉన్న ప్రమాదమే. కొంచెం సన్షేడ్గా పెట్టుకుంటే బాగుంటుంది. కదంబంలో మనం మామూలుగా కదంబ వృక్షం పెంచాలంటే చాలా ఎత్తు ఎదుగుతుంది. మీకు బాదం చెట్టులాగా ఇంచుమించుగా ఒక 30 మీటర్ల వరకు కూడా ఎదుగుతుంది. కానీ మనం కదంబ వృక్షం ఎక్కడ ఉంటే అక్కడ అమ్మవారు ఉంటారని మనం భావిస్తాం, కదంబ వనవాసిని అని. మరి అలాంటి కదంబాన్ని మనం ఇళ్లలో పెంచుకుంటే వేళ్ళతో చాలా ఇబ్బంది, పునాదులు కూడా కదిల్చేస్తాయి. కానీ మరి మనకి దాని మీద మక్కువ ఉంది పెంచుకోవాలనుకుంటే ఇప్పుడు ఇది మనకు వచ్చింది కాబట్టి అందుబాటులోకి ఇలా మినీ కదంబం పెంచుకుంటే కనుక మనకి బాగుంటుంది. ఇంకా మరో అద్భుతమైన మొక్క ఇది. నా వీడియోస్లో చూస్తుంటారు వస్తే మనను మహాబిల్వం అంటాం. మహాబిల్వం అంటే మీకు ఇందులో 9 దళాలు, 7 దళాలు ఎలా వస్తుంటాయి ఇదిగో చూడండి. చూసారా ఎలా ఉందో? ఇది పెద్దగా వచ్చేటప్పటికి ఇంకొక దళం గుర్తు పెరుగుతుంది. 1 2 3 4 5. ఇది మహాబిల్వం అంటారు. ఇది రకరకాల కాస్ట్ అండి, బాగా ఎక్కువ మనకి ఆన్లైన్లో కొనకండి దీన్ని, చాలా ఎక్కువ చెప్తున్నారు. ఒక వెబ్సైట్లో అయితే ఏకంగా 7,000 వరకు కూడా చూసాను, 6,000 7,000 కూడా అమ్మేస్తున్నారు దీన్ని, రేర్ ప్లాంట్ అని చెప్పేసి. ఇది ఆన్లైన్లో కొనకండి, వీలైతే రాజమండ్రి దగ్గరలో మీ బంధువులు ఎవరైనా ఉంటే కడియం నుంచి తెప్పించుకోండి. నేనైతే 800కి తీసుకున్నాను ఇది. 800, 1000 అంతకుమించి నర్సరీస్లో అమ్మట్లేదు దీన్ని ఏమని. కానీ మిగిలిన వెబ్సైట్లలో అయితే అమెజాన్లో వాటిల్లో కూడా 1000 నుంచి ఉన్నాయి మొక్కలు. కానీ అది ఎంతవరకు అనేది గ్యారంటీ లేదు మనకి. అలా నేను మొక్కలు ఒకటి పెడితే ఒకటి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. అందుచేత మనం ఇలాంటి రేర్ ప్లాంట్స్ తెప్పించుకునేటప్పుడు ప్రత్యక్షంగా వెళ్ళడమే బెస్ట్ నర్సరీలకి. మనం అలా ఆన్లైన్ నమ్మి కనుక తెప్పించుకుంటే చాలా ఇబ్బంది పడతాం. వస్తే అదృష్టం, లేకపోతే మనం ఏం చేయలేం. పైగా కొన్నింటికి మళ్ళీ రీప్లేస్మెంట్ కూడా ఉండదు, అలా ఇబ్బంది పడతాం. నేను యాక్చువల్గా మొగలి అమ్మవారికి దసరాల్లో పెడదామని మొగలి రేకులు పువ్వు ఒకటి తెప్పిద్దాం అనుకున్నాను. అది బాగా కాస్ట్ చెప్తున్నారు. ఒక పువ్వు వచ్చేటప్పటికి 1000 రూపాయల వరకు కూడా చెప్తున్నారు ఒక పువ్వు. అంత కాస్ట్ నేను భరించలేక 1000 రూపాయలు ఒక పువ్వు అంటే మనం కొనలేము. పోనీ మొక్క వేసి వేసి అంటే డొంకలా పెరిగిపోతుంది. పల్లెటూరులో మనకి డొంకలు ఉంటాయి, మొగల డొంకలు, త్రాచుపాములు ఎక్కువగా ఉంటాయి అక్కడ. ఆ మొగల డొంకల్లో పువ్వులు వచ్చి మనం పట్టుకుని ఇదంతా కాదు, మనం ఇప్పుడు మొక్క కుండీలో పెంచుదాం అంటే దాని ఆకులు కూడా సువాసనగా ఉంటాయి. యాక్చువల్గా మొగలి పువ్వే కాకుండా మొగలి పువ్వు రావాలంటే చాలా టైం పడుతుంది. అది కూడా ఇంచుమించుగా 10-15 మీటర్లు ఎత్తు ఎదుగుతుంది. కానీ మొగలి రేకులు కూడా మంచి వాసన వస్తాయి. అవి పండుతాయి ఎల్లో కలర్లోకి, అది కూడా మంచి వాసన వస్తాయి. అంచేత నేను మొగలి మొక్క కేతకి పుష్పం అంటారు దాన్ని, హిందీలో కూడా కేతకి అని పిలుస్తారు. దాన్ని ఆన్లైన్లో పెట్టాను, కానీ వాడు ఏదో పంపించాడు. అది ఎంత కేతకి రాలేదు, క్రోటన్ మొక్క ఏదో వచ్చింది. అలాగా ఫెయిల్ అయిపోతామన్నమాట. మనం రేర్ మొక్కల్ని మనం ఆన్లైన్లో కొనడం కన్నా మనకు తెలుసున్న చోట వీలైతే నర్సరీలో తీసుకోవడం చాలా బెస్ట్ అన్నమాట. అలా బిల్వదళాలు కూడా 6,000 5,000 ఆన్లైన్లో అమ్ముతున్నారు. అంచేత మీరు అలా కొనకండి, అది వస్తే మళ్ళీ చాలా ఇబ్బంది. ఆ వెబ్సైట్లు కూడా మళ్ళీ మనకి రిటర్న్ ఎలా పంపించాలో కూడా తెలియదు, వాళ్ళు డబ్బులు కూడా పంపిస్తారో పంపించారో తెలియదు. వీలైతే మీరు నర్సరీలకు వెళ్ళి తీసుకోండి. ఇంకా రెండో రేర్ మొక్క మధుమాలతి, మనం ఎలా చూసామో దీని పేరు మధుకామిని దీని పేరు. ఇది ప్రతి గార్డెనర్ల దగ్గర ఉండాలి. కారణం ఏంటంటే మా ఇంటికి తుమ్మెదలు కూడా వస్తుంటాయి. మీకు వస్తే పెడతాను ఇప్పుడు లైవ్లో. పొద్దున్న అయితే ఖచ్చితంగా 2-3 తిరుగుతాయి. మా చెవుల్లో దూరిపోతాను భయం వేస్తుంది, అలా తిరుగుతూనే ఉంటాయి జీవని. వాటి వల్ల లాభాలు మనందరికీ తెలుసు కదా. పాలినేషన్ అంటే ఒక పువ్వు పిండిగా మారాలి అనుకున్నప్పుడు, ఫలదీకరణ చెందాలి అనుకుంటే ఖచ్చితంగా వాటి అవసరం మనకి ఎంతైనా ఉంటుంది. నేల మీద రకరకాల పురుగుల ద్వారా మనకి ఫలదీకరణ చెందుతుంది. మగ పువ్వు యొక్క పుప్పొడి ఆడ పువ్వు మీద పడితే కానీ అది పిందవదు. అయితే పాదులకి వాటికి బాగా అలివేయడం వలన ఆటోమేటిక్గా పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదా పురుగుల ద్వారా జరుగుతుంది. కానీ మనకి మిద్దె తోటలకు వచ్చేటప్పటికి తుమ్మెదలు, పురుగులు చాలా ఎక్కువ అవసరం మనకి. కారణం ఏంటంటే ఫలదీకరణ చెందాలంటే వాటి అవసరం కూడా ఉంటుంది.
అంచేత వాటిని అట్రాక్ట్ చేసే మొక్క దీని పేరు మధుకామిని. ఇది దీనివలన అసలు మల్లెపువ్వు కూడా నిజానికి ఎందుకు పనిచేయదు అన్నట్టుగా మంచి వాసన వస్తుంది. బాగా బాగుంటుందండి మొక్క కూడా. క్రోటన్ మొక్కలు చాలా అందంగా పెరుగుతుంది ఇది. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఆకులతోటి చాలా బాగుంటుంది. పువ్వు మాత్రం చాలా డెలికేట్గా ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం ఇది మధుకామిని పుష్పం. దాన్ని ఎలా ముట్టుకుంటే రేకలు పడిపోతాయి, అంత సెన్సిటివ్ మొక్క ఇది. ఇంకా తర్వాత మొక్క సరదాగా చూడండి, గుమ్మడి. గుమ్మడిలో మనకి బూడిద గుమ్మడి, కూర గుమ్మడి ఉంటాయి కదా, అందులోనే కూర గుమ్మడి రకంలోనే సూర్య గుమ్మడి అంటారు దీన్ని. ఈ గ్రీన్ వైట్ చార్ల మీద ఉంటుంది ఇది. ఇంకా బీరలో మీరు గ్రీన్ నేతి బీర చూశారు కదా, ఇది గ్రీన్ నేతి బీర. నేతి బీరలో వైటే చాలామంది తెలుసు, కానీ గ్రీన్ కూడా ఉంటుంది. చూడండి, ఇది గ్రీన్ నేతి బీర. ఇది వైట్ మట. వైట్ ఆల్రెడీ రెండు కోసం పాలినేషన్ మీద ఉంది ప్రస్తుతం. ఈవేళ పాలినేషన్ చేస్తుంది దీన్ని. ఇది వైట్ నేతి బీర. గ్రీన్కి వైట్కి తేడా ఉంటుంది. ఇదిగోండి, ఇది గ్రీన్, ఇది గ్రీన్ కలర్. ఇంకోటి వచ్చి మాచిపత్రి. ఇది సేమ్ చామంతాకుని పూలు ఉంటుంది, చాలా సువాసన వస్తుంది. దేవుడికి మాలల్లో కూడా దీన్ని వేసి కడతారు మధ్యలో మాచిపత్రి. నెక్స్ట్ ఇది అందరిళ్ళలోనూ ఉండవలసిన మొక్క, ఇది జమ్మి. బిల్వదళానికి ఎంతైతే పేరుందో జమ్మికి కూడా అంత ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా శని దోషాలు ఉన్న వాళ్ళు దీని పత్రిని కనుక శివుడి మీద వేసి పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శని దోషాలు మనకు తగలకుండా ఉంటాయి. సాక్షాత్తు అమ్మవారి స్వరూపం శమీ వృక్షం. విజయదశమి నాడు మనం అందరం పూజ చేస్తాం ఆ శమీ వృక్షం ఇది. మనం ఇలా కుండీలో వేసుకుంటే ఇలా పొట్టుగానే పెరుగుతుంది, మనకి చిగుళ్ళు ఇస్తూనే ఉంటుంది. మేము రోజు ఒకటి రెండు ఆకులు కోస్తూనే ఉంటాం, అయినా బాగానే ఉంటుంది ఇప్పుడు కూడా. ఇందాక మహాబిల్వం చూసారు కదా, మామూలు త్రిదళం ఇది. సరిగా మూడు ఆకులు ఉన్నది. ఇవన్నీ dragon fruits, yellow, pink, white.
మూడు రకాలు వేసాం డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా బాగా ఎదగాలి, ఒక ఏడాది ఎదిగితే కానీ కాయవు. అంజీర్ ఇది ఆకులు రాలు చేసిన ప్రస్తుతం మళ్ళీ చిగురు మీద ఉంది. ఇది హెమోగ్లోబిన్ బాగా పెంచుతుందండి అంజీర్. అంజీరు పళ్ళు మనకి మార్కెట్లో ప్రాసెస్ జరిగిన అమ్ముతారు. ఇది మేడి చెట్టు జాతికి చెందింది యాక్చువల్గా అంజీర్. ఇది త్రిదళం. ఇందాక మహాబలం చూశారు కదా, ఇది త్రిదళంలోనే మనం రెగ్యులర్ చూస్తున్న మారేడు. ఇది ఇది క్రోటను. శంఖంలో పర్పుల్ అండి. ఇది బాగుంటుంది ముద్ద. ఇది కమలాపురం మినీ చైనా కమలం అంటారు దీన్ని. రెండు పళ్ళు కాసిన తిన్నాం మేము, బాగున్నాయి. ఈ ఏడాది ఇంకా పూత రాలేదు. అన్ని చిక్కుడు పాదండి. ఇది ఫికస్ జాతికి చెందింది. బాన్సాయి పెంచే వాళ్ళు ఎక్కువ తెలుసు వాళ్ళకి. ఫికస్ జాతికి చెందింది మొక్క ఇది. చూడండి, దీన్ని మనం వైర్ తోటి ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకుని పెంచచ్చు అందంగా. మీరు చూస్తుంది వెలగ మినీ ఇది. ఇది కూడా పూత వచ్చేస్తుంది. ఒక ఏడాది చెట్టు ఉండాలి. ఇవి తుమ్మండి, ఈశ్వరుడికి చాలా ఇష్టం ఇవి. చిన్న చిన్నవి వైట్ కలర్ ఉంటాయి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇది సన్నాకు ఉన్నది, ఇంకోటి లావుగా ఉంటుంది ఆకు. రెండు రకాల తుమ్ములు సేమ్ ఇలాగే పోస్తే ఇలాగే కాయ ఉంటుంది మొగ్గ వచ్చేటప్పటికి. ఇది కూడా ఒక చెట్టు వేస్తే విరివిగా వచ్చేస్తాయి, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తాయి మనకి అన్ని కుండీల్లోనూ. గాలికి ఎగిరి విత్తనాలు అన్ని కుండీల్లోనూ వచ్చేస్తుంటాయి. రకరకాల ఇవి చూడండి ఎన్ని గులాబీలు. కాదండి, నేను శాస్త్రవేత్తని కాదు, జస్ట్ చాలా వరకు అధ్యయనం చేశాను అంతే. గులాబీలు ఇవి.
దీన్ని కూరల్లో కూడా వాడుకుంటారు. తుమ్మి కూర కూడా వండుతారు కొన్ని ప్రాంతాల్లో. ఇది ఆయుర్వేదంలో బాగా పనిచేస్తుంది తుమ్మి. ఇవన్నీ మునగండి. చూడండి మునగ చెట్లు పూత మీద ఉంది. ఇది నందివర్ధనం, పెద్ద పువ్వు. ఇది రెగ్యులర్ మనం చూసేది. ఇందులో మినీ, ఇది మినీ నందివర్ధనం, చిన్న పువ్వు ఉంటుంది, బాగుంటుంది. తులసుల్లో రకరకాలు మీకు ఆల్రెడీ మా వీడియోలో చూపించాను. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, కర్పూర తులసి, మింటి తులసి, అలాగే రుద్రజట. ఇవన్నీ కూడా మీరు చూశారు ఆల్రెడీ. ప్రస్తుతం నిద్ర దశలో ఉంటుంది ఉసిరిది. ఈ ఉదయాన్నే ఆకులు తెరుచుకుంటాయి వీటికి. ఇవన్నీ కుండీల్లో పెంచేవే, మనం ఇబ్బంది ఏం లేదు, హాయిగా పెంచుకోవచ్చు. ఇది పింక్ వాటర్ యాపిల్ అండి, మినీ. ఇది కూడా పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న కాయలు బాగా వస్తాయి. ఆల్రెడీ మేము 2 సార్లు తిన్నాం. ఇంకా ఈ సీజన్ ఇప్పుడు చిగురు వచ్చింది, పూత రావాలి ఇంకా. కరివేపాకు ఇది పూత మీద చూసారా. ఇది మీరు ఆవు పేడ బాగా వాడాలి దీనికి. మాగిన ఆవు పేడ వాడితే, ఎందుకంటే మామూలుగా ఆకుల్ని మనం ఎప్పుడైనా ఆశించినప్పుడు ఎక్కువ నైట్రోజన్ అందివ్వాలి. పళ్ళు, పూత, కాయలు మనం ఆశించే మొక్కలకి వేరే వేరే మనం ఫర్టిలైజర్స్ ఇస్తాం. అలాగే ఆకుకూరలకు కానీ కరివేపాకు కానీ వీటి నుంచి మనం ఆకే తీసుకుంటాం. అందుచేత మనం ఏంటంటే వీటికి ఆవు పేడ ఎరువు ఇస్తే బాగా పెరుగుతాయి. ప్రస్తుతం చూడండి చిగురు మీద ఉంది మొత్తం అంతా. టమాటాలు సీజన్ అయిపోయింది, ఇంక లాస్ట్లో ఉంది. ఇది ఫుల్ గ్రీన్ కలర్ వచ్చి తర్వాత పండుతుంది. మామూలు రెగ్యులర్ టమాటాల్లో అయితే వైట్ వచ్చి రెడ్ వస్తాయి. ఇది వేరే రకం అన్నమాట. ఇది కాశీ టమాటా ప్లస్ మదనపల్లి టమాటా 2 రకాలు వేసాం. ఇది ఒక రకం అన్నమాట. దానిమ్మ బాగా ఎదిగింది ఈసారి, ఇంచుమించుగా 7 అడుగులు వచ్చింది. మళ్ళీ పూత మొదలైంది. దీంట్లో దానిమ్మలో కూడా మేల్ ఫీమేల్ ఉంటాయి, చాలామందికి తెలియదు, గుర్తుపట్టడం కూడా చాలా కష్టం మేల్ ఫీమేల్. ఇదిగోండి ఇక్కడ వచ్చి పెడతాను మీకు మేల్ ఫీమేల్. చూడండి ఇవన్నీ మేల్ ఫ్లవర్స్ అండి. మీకు ఇలా బొడుపు పెద్దగా లేదు అంటే అవన్నీ మేల్స్.
ఫీమేల్స్ ఖచ్చితంగా బొడుపు ఉంటుంది. ఇదిగోండి, ఇది ఫీమేల్. దీన్ని మనం మెయిన్ కోసి మీకు పాలినేషన్ చూపెడతాను చూడండి. చూసారా, మెయిల్కి ఇలా వస్తుంది. ఇదే మెయిల్కి ఆనవాలు. ఫీమేల్కి అలా అంటిస్తే అది పిండి కింద మారుతుంది. అలా పాలినేషన్ చేసిన పిండి ఇది చూడండి. పాలినేషన్ జరిగిపోయి ఆల్రెడీ. ఇది పునాస్ మామిడి అండి. ప్రస్తుతం చిగురు వచ్చింది, పూత రావాలి ఇంకా. అన్నీ కూడా శీతాకాలంలోనే మనకి పూతలు మొదలవుతాయి. మునగైతే అసలు చెప్పక్కర్లేదు. నా వీడియోస్లో చాలా హిట్ అయిన వీడియో కూడా మునగే. మునగ గురించి చెప్పాను. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద కాళ్ళండి, బాగా వచ్చాయి. మళ్ళీ పూత మీద ఉంది ఒక పక్కనే. మునగ ఏంటంటే ఒకవైపు నుంచి పూత వచ్చేస్తుంటుంది, మరోవైపు నుంచి మళ్ళీ కాయలు ఉంటుంటాయి. ఒకసారి వేసుకున్నాం అంటే మనకి కాయలు రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి. 60-70 కోస్తాం. ప్రతి 2 నెలలకి ఒక 80 కాయలు 100 కాయలు కోస్తాం ఈజీగా. ఎక్కడ చూసినా గుత్తులు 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 ఉంటాయి కాయలు. చూడండి. స్టార్ ఫ్రూట్లో తీపండి ఇది, స్వీట్. కిందేమో పులుపు ఉంది, ఇది స్వీట్. ఇది ఈ మిరప మంచి రకం అండి. ఇది ప్రస్తుతం మార్కెట్లో గ్రీన్ రావట్లేదు, ఇవే వస్తున్నాయి, లైట్ గ్రీన్ మట్టి. విరివిగా భలే కాసేస్తుంది అసలు ఇది. అస్తమానం కోసేస్తూనే ఉంటాం, అయినా మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి. చాలా ఎక్కువ కాస్తాయి గుత్తుల కింద. ఇది నిమ్మ, ఇవి కూడా ఎప్పుడు కాయలు ఉంటాయి. మళ్ళీ పూత చిగురు వస్తూనే ఉంటుంది.
ఇది బాలాజీ నిమ్మ అంటారు. ఇది రెగ్యులర్ నిమ్మ. ఇవి చిన్న చిన్న ఆకులు ఉంటాయి, కొంచెం పెద్ద ఆకులు ఉంటాయి. ఇది మంకెన పువ్వు అండి. సూర్యనారాయణమూర్తికి, అమ్మవారికి చాలా ఇష్టం ఇది మంకెన పువ్వు. ఎంత బాగుంటుందో తెలుసండి పువ్వు. ఇప్పుడు అందరూ మర్చిపోయారు, చాలామందికి అసలు తెలియదు ఈ పువ్వు. దీన్ని సంస్కృతంలో బంధూక పుష్పం అంటారు. మనకి లలిత సహస్రంలో బంధూక కుసుమప్రియ అని నామం. ఇది పువ్వు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మంకెన. ఇవన్నీ మందారాల్లో రకాలండి. ఇదైతే బిస్కెట్ కలర్ పూస్తుంది, బాగుంటుంది పువ్వు. ఇంకా వైట్, రెడ్ అన్నీ రెగ్యులర్ మామూలే. ఇవి ఏకబిల్వం అండి. ఏకబిల్వం ఎప్పుడు కూడా దళం ఇలా అతుక్కుపోయి ఉంటుంది. ఇది కూడా చాలా రేట్ ఎక్కువ మనకి మార్కెట్లో. 500 నుంచి 2000, 3000 కూడా ఉన్నాయి. ఇది పెద్ద మొక్క మాది, ఏడాది పెరిగిన మొక్క తెచ్చాను. మారేడులో చాలా కాండాల్లో చాలా టైం పడుతుందండి మారేడు. కరివేపాకు ఒకటి, మారేడు ఒకటి ఎదగడానికి చాలా టైం తీసుకుంటాయి. వీటికి ఉన్న కామన్ సింటమ్స్ ఏంటంటే నీరు ఎక్కువ ఉండకూడదు, ఎండ బాగా ఎక్కువ తగలాలి, ఆకులు ఎప్పుడు తుంచుతూ ఉండాలి. మొన్న ఆకులు కోసేసిన శివరాత్రి అంటే అందుకే చిగురు వచ్చింది. ఆకులు కోయకపోతే ఇవి అలాగే ఉండిపోతాయి. ఇది చూడండి, పాత ఆకులు కదా, ఇది అసలు ఇక్కడికి చిగురు రాదు ఎన్నాళ్ళైనా. ఇవి మళ్ళీ కోస్తేనే ఇలా చిగురు వస్తుంది. కాడమల్లెలు చిగురు మీద ఉంది ప్రస్తుతం. ఇవన్నీ వైట్ మందార, రెడ్ మందార, బేబీ మందార, ఇవన్నీ పారిజాతం అండి. ఇది కూడా మినీ రెండు రకాలు అనేవి. నాటు పారిజాతం అయితే తక్కువ పూయదు. ఇది మినీ పారిజాతం కాబట్టి చిన్న చెట్టు పూసేస్తూ ఉంటుంది. ఇది లిల్లీ పూలండి. మంచి వాసన, అద్భుతమైన వాసన వచ్చే పువ్వుల్లో ఇది ఒకటి. నాకు చాలా ఇష్టమైన పువ్వులు లిల్లీ, ఎప్పుడు పూస్తూ ఉంటాయి. ఇంకా మొన్న ఒక కాడ కోసేసాం. ఒక కాడ మనకి ఇలా గుత్తి కింద మొదలవుతుంది. వచ్చిందంటే ఇంకా 15-20 పూలు ఒక కాడకు వస్తాయి మనకి. రెగ్యులర్గా 2-3 పూలు పూస్తూ ఉంటాయి. ఇది కూడా మన గార్డెన్లో ఉండవలసిన మొక్కల్లో ఒకటి. ఇది మీ అందరూ ఆనవాళ్ళు పట్టారనుకుంటున్నాను. లెమన్ గ్రాస్ అండి. దీన్ని వెయిట్ లాస్ కూడా వాడతారు. గ్రీన్ టీలో మనం దీని ఆకులను కాచుకు తాగొచ్చు. ఆకులు కూడా మంచి వాసన వస్తూ ఉంటాయి, సువాసన. గ్రీన్ టీలో వాడతారు. ఇది మన తోటలో ఎందుకు ఉండాలంటే దోమలకి రీప్లెంట్గా పనిచేస్తుంటుంది. అంటే దోమలను నివారణ చేస్తుంది. ఈ వాసన దోమలకి ఇష్టం ఉండదుట, అంటే దోమలు రాకుండా ఉంటుంది మనకి. మరి మొక్కలు ఉన్న చోట తడి ఉంటుంది, గుడ్లు పెట్టేస్తుంటాయి, అందుచేత ఇది రాకుండా కాపాడుతుంది అన్నమాట.
ఇది రేర్ ప్లాంటే. మనకు అసలు ఇక్కడ గ్రో అవ్వట్లేదు. కారణం ఏంటంటే ఇది హిమాలయాల్లోనే పెరుగుతుంది. మీరు చూపెడతాను ఒక్క నిమిషం. ఇదిగోండి. ఇది తులిప్ అంటారు. తులిప్ అంటారు కదా, చాలా బాగుంటుంది మొక్క అది. తులిప్స్ గులాబీ, పెద్ద హైబ్రిడ్ గులాబీ విడవనప్పుడు ఎలా ఉంటుందో మొగ్గగా ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. ఇది కూడా తులిప్స్ అంటారు. ఉల్లిపాయలా ఉంటుంది చూడడానికి ఇది మొగ్గ. అదే బల్బు అంటే దుంప. మాకు బతుకుతుంది కానీ ఫ్లవర్ అయితే రావట్లేదు. నీళ్ళలోనే పెట్టాం దీన్ని, పైన షెడ్డు నీళ్ళలో పెట్టాం. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. షుగర్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందని అందరూ చెప్తున్నారు. దీన్ని ఉదయాన్నే పరగడుపున ఒక ఆకు శుభ్రంగా కడిగేసుకుని తింటే, మాత్రలు వాడుతూనే ఉండాలి, కంట్రోల్ అవ్వడానికి మాత్రం ఇది బాగా పనిచేస్తుంది ఇన్సులిన్ ప్లాంట్. ఇది ఈ మధ్య అందరూ పెంచుతున్నారు, నేను పెంచాను. అడవి మామిడి, అడవి మామిడి ఇది. ఇది కూడా ఈ మధ్య పెంచుతున్నాను. కాయలు వచ్చేసాయి దీనికి కూడా. స్వీట్ లెమన్, తొక్క తీయక్కర్లేదు, డైరెక్ట్గా తినేచ్చు. ఇవి అడవి మామిడి బాగుంటాయండి కాయలు చాలాను. సేమ్ మామిడి పండ్లవి ఉంటాయి, పండక్కర్లేదు, కాయలు తినేయచ్చు, చాలా బాగుంటాయి. పులుపు, ఒగరు, తీపి ఇలా రకరకాలుగా ఉంటాయి పచ్చిది కూడా. ఇంకా దీన్ని కాలపతి సపోటా అంటారు. చూడండి, బాగా పెద్ద కాయ వస్తుంది ఇది, ఇంకా ఎదుగుతుంది. ప్రస్తుతం పూతల మీద ఉంది. ఇది వాక్కాయలండి. ప్రస్తుతం ఇది కూడా పూత వచ్చింది. వాక్కాయ పప్పులో వేసుకుంటారు, బాగుంటుంది ఇది కూడా. ఇది ఆవకాడో గ్రాఫ్టెడ్, ఇది కూడా కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది రేర్ ప్లాంట్ అండి, లక్ష్మణ ఫలం. ఈ మధ్య బాగా ప్రాచుర్యం చెందింది. దీని ఆకులు కీమోథెరపీకి పనిచేసినట్టు పనిచేస్తాయట.
ఇది వాటర్లో మరిగించే ఆకులు లీటర్ నీరు పావు లీటర్ అయ్యే వరకు మరిగించి కనుక మనం ఆ కషాయం తీసుకున్నట్లయితే క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కీమోథెరపీలో పనిచేసి క్యాన్సర్ కణాలను చంపడానికి ఉపయోగపడుతుంది. అలాగే క్యాన్సర్ రాకపోయినా మనకి లేకపోయినా ఇది వాడడం చాలా మంచిది. ఈ పండు సంవత్సరానికి ఒకసారైనా తినాలండి, చాలా బాగుంటుంది, పెద్దగా వస్తుంది. లక్ష్మణ ఫలం అనాస పండులో ఉంటుంది చూడడానికి. ఇంకా మా రేగిపళ్ళు, కాశీ రేగిపళ్ళు ఇవి. ఇందులో గ్రీన్ రెడ్ రెండు రకాలు ఉన్నాయి. ఇది గ్రీన్ ఇంకా దాదాపుగా పక్వానికి వచ్చి ఈ సైజు కన్నా ఇంక పెరగమనుకుంటున్నాం, బరువు ఎక్కువైపోయి. ఇది జామండి. అన్నీ జామ కాయలు ఇంకా అవుతున్నాయి, మళ్ళీ పూతకొచ్చింది. ఇదిగోండి గ్రీన్ నేతిపేరు చూడండి. ఇవన్నీ పాలినేషన్ అయ్యి. అందరికీ ధన్యవాదాలు చూస్తున్న వారికి. ఈ ఛానల్ నేను పెట్టింది ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్యం అందరికీ ఉండాలి, బతికినంతకాలం కూడా ఏ రోగాలు లేకుండా ఉండాలి అంటే మన పంట మనం పండించుకుని వీలైనంత మటుకి మన ఆహారం మనం తినాలనేది ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మిత్రులు, శ్రేయోభిలాషులు, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, ప్రస్తుతం చూస్తున్న వీక్షకులు మీ అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని మొక్కల పరిచయంతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. జై శ్రీరామ్.